ఓం దుర్గాయై నమః. అథ శ్రీ దుర్గా సప్తశతి మొదటి అధ్యాయము ప్రథమ చరిత్రము. మేధా ఋషి సురత మహారాజునకు సమాధి అను వైశ్యునకు భగవతి మహిమను తెలుపుచు మధుకైటభ వధ వృత్తాంతమును వినిపించుట. వినియోగ. ఓం ప్రథమ చరితస్య బ్రహ్మా ఋషిః మహాకాళీ దేవత గాయత్రీ ఛందః నందాశక్తిః రక్తదంతికా బీజం అగ్నిస్తత్వం ఋగ్వేదః స్వరూపం శ్రీ మహాకాళి ప్రీత్యర్థే ప్రథమ చరిత్ర జపే వినియోగః. ధ్యానం. ఓం ఖడ్గం చక్రగదేషు శాపపరిఘాన్ శూలం భుషుండిం శిరః శంఖం సందదతిం కరస్త్రినయనాం సర్వాంగభూషావృతాం నీలాస్మాద్యుతిమాస్య పాదసకాం సేవే మహాకాళికాం యామస్తౌస్పతితే హరౌ కమలజో హంతుం మధుం కైటభం. వినియోగం. ఈ ప్రథమ చరిత్రమునకు బ్రహ్మ ఋషి, మహాకాళీ దేవత, గాయత్రీ ఛందస్సు, నందాశక్తి, రక్తదంతికా బీజం, అగ్నిస్తత్వం, అగ్ని తత్వం, ఋగ్వేదము స్వరూపము. శ్రీ మహాకాళీదేవి ప్రీతి కొరకు ప్రథమ చరిత్రము పారాయణము చేయబడుతున్నది. ధ్యానం. విష్ణు భగవానుడు నిద్రిస్తూ ఉండగా మధుకైటభను రాక్షసులను సంహరించుట కొరకై బ్రహ్మదేవుడు ఏ భగవతిని స్తుతించెనో అట్టి దేవి ఖడ్గమును, చక్రమును, గదను, బాణమును, ధనస్సును, పరిఘను, శూలమును, భుషుండిని, మస్తకమును, శంఖమును తన చేతులతో ధరించుచున్నదనియు, మూడు కన్నులు కలదియును, భూషణములచే అలంకరింపబడిన సర్వావయములు కలదియును, నీలమణివలే ప్రకాశించుచున్నదియును, పది ముఖములను పది పాదములను కలది అయిన మహాకాళికను భజింతును. ఓం నమశ్చండికాయై. ఓం ఐం మార్కండేయ ఉవాచ. సావర్ణి సూర్యతనయో యో మనుః కథ్యతేష్టమః నిశామయ తదుత్పత్తిం విస్తరాద్గదతో మమ.
ఇక్కడ మహాకాళీ వర్ణము నై నైకృతిక రహస్యమునందు కలదు. మహాకాళీదేవికి పది ముఖములు, పది భుజములు, పది పాదములు ఉండునని చెప్పబడింది. ఇది అంతయును సాంకేతికముగా గ్రహింపవలసి ఉండును. పది సంఖ్య దశ దిశలకు సూచకము. ఈ విశ్వమందలి పది దిక్కులతోనూ ఊర్ధ్వ మధ్య అధోభాగములతో అమ్మవారి యొక్క ఇంద్రియ మనోశక్తుల నిరంతర కర్మ ప్రవృత్తియు వ్యాపకత్వమును ఇందు సంకేతింపబడింది. ఇది భువనకోశ స్వరూపము. శరీ శరీరములు, అంగములు, ఇంద్రియములు మున్నగను అన్నియు సగుణ పక్షమున ఇట్లు విస్ సర్వ విశ్వస్వరూపమును ధరించి ఉండగా కాళీమాతకు విశ్వాతీత స్వరూపమును కలదు. కాలము అనంతమైంది. ఆద్యంతము లేని కాలమునందలి చైతన్య శక్తియే కాళి. ఈ అనంత శక్తి నుండియే సృష్టి ప్రాదుర్భావ తిరోధానములు సంభవించుచు ఉన్నవి. అనగా విశ్వ సృష్టి అంతయు విశ్వాతీత బ్రహ్మము నుండియే ఏర్పడుచున్నదని భావము. కాళీ శబ్దము వర్ణవాచి కూడాను ఇది తమో గుణమును తమస్సును సూచించున్నదనైనను అఖండ బ్రహ్మమునకు నిర్గుణ స్వరూప సూచి అయి ఉన్నది. అనగా బ్రహ్మము నల్లధనము వలె నిర్విశేషమైనదని తాత్పర్యం అన్నమాట. మొదటి మనము విన్నాం కదా శ్లోకము, అది నమ ఓం నమశ్చండికాయ, అది కూడా ఒక శ్లోకం కిందే వస్తుందన్నమాట ఈ దుర్గా సప్తశతిలో. ఈ ఓం నమశ్చండికాయై అంటే తెలుగులో ఓం చండికాదేవికి నమస్కారము అని అర్థం. మార్కండేయ మహర్షి తన శిష్యుడగు భాగురి అనువానికి అనమాట ఇట్లు చెప్తూ ఉన్నారు. ఏమనంటే ఎనిమిదవ మనువుగా చెప్పబడు మహాత్ముడు సావర్ణి, అతడు సూర్య భగవానుని పుత్రుడు. ఇట్టి సావర్ణి జన్మ విశేషమును గురించి వివరించుచున్నాను, శ్రద్ధగా వినుము అని. తర్వాత రెండోది ఆ మనువు అనగా ప్రభువుని అర్థం. మన్వంతరం అనగా ప్రభుత్వ కాలము. ప్రతి మన్వంతరమునందు మనువు మనుపుత్రులు, ఇంద్రుడు, దేవగుణములు దేవగణములు, సప్తఋషులు, అంశావతారమును ఆరు విధములుగా నుండును. మన్వంతరే మనుర్దేవ మనుర్పుత్ర సురేశ్వరాహ ఋషయోం శతావతారచ్చ హరే షడ్విధముచ్యతే. ప్రతి మన్వంతర కాలమున ఇందు పేర్కొనబడిన వారు వారి వారి స్థానముల అనుసరించి మహీమండలమున నాలుగు పాదములు ధర్మమును ప్రవర్తింపజేయుచుందరు.
ఒకటి స్వయంభువ, స్వా స్వయంభువ, స్వారోచిజ, ఉత్తమ, తామస, రైవత, చాక్షుష, వైవస్వత, సూర్య సావర్ణి, దక్ష సావర్ణి, బ్రహ్మ సావర్ణి, ధర్మ సావర్ణి, రుద్ర సావర్ణి, రౌచుడు, భౌ భౌచుడు అను పదునాలుగురు మనువులు దేవి పురాణమున పేర్కొనబడింది. సప్తశతి యందు ఇచ్చట పేర్కొనబడిన సూర్య సావర్ణి రాబో ఎనిమిదవ మన్వంతరమునకు ప్రభువు కాబోచున్నాడని తెలియచు తెలియవలెను. ఇప్పుడు మనము నివసించుతున్న మన్వంతర గారు ఏడవది. ఆ సవర్ణయుగ ఛాయాదేవి ఆమె పుత్రుడు కావున సావర్ణి అని అనబడినమాట. సూర్యుని తనని పేరు సావర్ణి. అతడు ఎనిమిదవ మనువుగా చెప్పబడి అట్టి గొప్ప భాగ్యశాలి సావర్ణి జగజ్జనని యొక్క అనుగ్రహం చేత మన్వంతరమునకు అధిపతిగా అయిన విధమును గురించిన విశేషములను వివరించుచున్నాను, తెలుసుకొనుము అని చెప్తున్నారు తాత్పర్యంలో. తర్వాత మూడో శ్లోకాన్ని గురించి మనము విందాం. మహామాయానుభావేన యథా మన్వంతరాధిపః స బభూవ మహాభాగః సావర్ణిస్తనయోరవేః స్వారోషిషేంతరే పూర్వం చైత్రవంశ సముద్భవః సురతో నామ రాజా భుస్సమస్తే క్షితిమండలే తస్య పాలయతః సమ్యక్ ప్రజాః పుత్రా నివౌరసాన్ బభూహు శత్రవో భూపాః కోలా విధ్వంసినస్తథా. ఇక్కడ మూడో శ్లోకానికి అర్థం ఏంటంటే, పూర్వకాలమున స్వారుషిష మన్వంతరమునందు చైత్రవంశ సముద్భుడగు సురతుడను పేరుగల పేరుగలవాడు సమస్త భూమండలమునకు రాజయ్యను. ఇక్కడ విశేషం ఏంటంటే ఆ స్వారోషిష మన్వంతరము రెండవది. ఈ రెండవ మన్వంతరమున ఉద్భవించిన సురతుడు తన సాధనా మాహాత్మ్యము వలన సూర్యునకు తనుడై ఎనిమిదవ మన్వంతరమునకు ప్రభు కాగలుగుట ఒక విశేషం. అట్టి ఔన్నత్యమును సాధించుటకు జీవుడు మొదట సురతుడు కావలేను. సురతుడనగా దేహరత మాత్రాది కాక శుభేచ్ఛవే శుభేచ్ఛచే తమ సాధనయందు తన చిత్తక్షేత్రమును ధ్వంసం చేసి నిర్విశేషుడు కావలేను అని అర్థం. సురత మహారాజు ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలించుచూ ఉండును. కో కోలాయను ఒక ఒకానొక నగరమున ధ్వంసము చేసిన రాజులు అతనికి శత్రువులు అయ్యారు. కోలాధ్వంసులు అనునది ఒక క్షత్రియ జాతికి పేరు కావచ్చును. దక్షిణ భారతదేశమున కోలాయను నగరము ప్రసిద్ధమైంది. అది ప్రాచీన కాలపు రాజధాని. దానిపై దండయాత్ర చేసి దాన్ని ఆక్రమించుకున్న క్షత్రియ ప్రభులే కోలా విధ్వంసులని చెప్పబడినారు. తర్వాత ఆరు శ్లోకం గురించి అయితే విందాం. తస్య తైరభవద్యుద్ధమతి ప్రబల దండినః న్యూనైరపి స తైర్యుద్ధే కోలా విధ్వంసిభిర్జితః తతః స్వపురమాయతో నిజ దేశాధిపో భవత్ ఆక్రాంతః స మహాభాగస్తైస్తదా ప్రబలారిభిః అమాత్యైర్బలిభిర్దృష్టైర్దుర్బలస్య దురాత్మభిః కోశో బలం చాపహృతం తత్రాపి స్వపురే తతః తతో మృగయా వ్యాజేన మృతస్వామ్యః స భూపతిః ఏకాకీ హయమారుహ్య జగామ గహనం వనం. మిక్కిలి బలిష్టమైన చతురంగ బలములతో నొప్పుచున్న ఆ శత్రురాజులతో సురతునకు యుద్ధము జరిగింది. ఆ కోలా విధ్వంసులు సంఖ్యా విషయమున తక్కువ సైన్యము కలవారయను సురతుడు వారిచే ఓడింపబడెను. యుద్ధమునందు ఓడిపోయిన కారణమున తన నగరమునకు వచ్చి కేవలము తన ఆక్రమణములకు పూర్వమున కల దేశ మాత్రమునకు ప్రభువయ్యెను. అదృష్టశాలియగు ఆ సురతుడు సురతుడు మిక్కిలి బలశాలురైన శత్రువుల చేత ఆక్రమింపబడెను. ఈ శ్లోకమున ఒక ఓజస్సు చెడి ఓటమి పాలైన సురతుని మహాభాగుడు అని అదృష్టశాలి శ్లోకకర్తయగు వ్యాస భగవాన్ పేర్కొనుట కొంత విచిత్రమని ఆపాతః తోచును. కాని ఆ శబ్దమునందుల ఔచిత్యము శ్లోకకర్త యొక్క దూరదృష్టితోనని గ్రహింపలేను. మున్మందు సురతుడు భువన సుందరి అనుగ్రహం చేత సూర్యతనుడై సావర్ణిగా మన్వంతరాధిపత్యమును వహింపబోచున్నాడు గదా. దుష్టులను దురాత్ములను బలశాలులను అయిన సురతుని మంత్రులే రాజధాని నగరమున రాజపక్షముననే ధన ధనాగారమును సైన్యమును కూడా స్వాధీనం చేసుకున్నది. అమాత్యులు బలకోశాదులను అపహరించిన పిదప ప్రభుత్వం నుండి దూరుడైన వాడై ఒకనాడు ఆ సురత మహారాజు ఒంటరిగానే గుర్రమెక్కి వేటకు పో పోవు నెపమున దుర్గమమైన అరణ్యమునకు వెళ్ళెను. పదో శ్లోకం గురించి అయితే మనం విందాం. ససత్రాశ్రమద్రాక్షీద్ ద్విజవర్యస్య మేధసః ప్రశాంత స్వాపధాకీర్ణం మునిశిష్యోపశోభితం. సురతుడు ఆ సురతుడు అరణ్యమునందు ఒక ఆశ్రమును చూచెను. అది బ్రాహ్మణ వరేణ్యుడగు మేధారుషి ఆశ్రమము. అచ్చట ముని వృత్తిలోనున్న శిష్యులందరూ శోభయామానముగా ప్రకాశించున్నది. తప్పరి తప్పరిసరములయందు అచ్చటచ్చట సంచరించుచున్న పులులు ఇతర క్రూర జంతువులను మిక్కిలి ప్రశాంతముగా ఉండెను. మహాత్ములు ఉన్న చోట ఏ ప్రాణి అయినను తమ సహజమైన క్రూరత్వమును మరిచి ప్రశాంతముగా ఉండుట విచిత్ర సత్యం. ఇది స్థలం యొక్క మహాత్మ్యము. అనగా అచ్చట నుండు మహాత్ముని తపశ్శక్తికి ప్రకృతి అంతయును విధేయముగా నుండునని తాత్పర్యం అన్నమాట. సురతుడు మేధాముని ఆశ్రమమున ఇటునట్టు తిరుగుచుండగా ఆ ముని ఇతనిని చూచి సత్కరించెను. సురతును కొంతకాలము అచ్చటనే ఉండిపోయాను. తర్వాత మనం పదకొండో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.